సార్వత్రిక ఎన్నికల ఆఖరి ఘట్టానికి చేరుకున్న మరొక 4 రోజుల్లో సార్వత్రిక ఎన్నికలకు సంబంధించినంత వరకు ప్రచారం గడువు ముగుస్తున్నటువంటి నేపథ్యంలో చోడవరం నియోజకవర్గానికి సంబంధించినంత వరకు ధర్మశ్రీ గారు ఇప్పటికే అన్ని నియోజకవర్గానికి సంబంధించి అన్ని ప్రాంతాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి అపూర్వమైనటువంటి ఆదరణ లభిస్తూ ఉంది. ఇదే అంశానికి సంబంధించి సార్ మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, ప్రచారంకి వెళ్తా ఉన్నారు, ఎలా ఉంది సార్ ప్రజల్లో ఆదరణ ఎలా ఉంది? పథకాలపై ప్రజలు ఏమంటూ ఉన్నారు సార్?
ఏముంది, మీకే తెలుసు కదా ప్రజాస్పందన ఎలా కనిపిస్తుందో. ఒక అద్భుతమైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి ఫలాలు ప్రజలకు నేరుగా అందివ్వడంలో ఎక్కడ కూడా అవినీతి లేకుండా నిజాయితీతో కూడుకున్నటువంటి అర్హత కొలమానంగా ఎంతమందికి లబ్ధిదారులకు ఇవ్వడం వల్ల మేము మామూలుగా అయితే యాక్చువల్ ఇది షెడ్యూల్ అయితే ఈవేళ లేదు, కానీ ఇలా ప్రోగ్రాం పెట్టేది టైం లేదని ఇలా రాగానే ఇంతమంది మహిళా సోదరిమణులు అందరూ కూడా హాజరవుతున్నారంటే దీనికైతే మహిళల్లో జగన్మోహన్ రెడ్డిని గుండెల్లో గూడు కట్టుకొని ఉన్నారు. ఎందుకంటే అది పార్టీలు చూడకున్నా రాజకీయాలు చేయకున్నా అందరికీ పారదర్శకంగా 2,77,000 కోట్లు సంక్షేమానికి పెద్దపీట వేశారు కాబట్టి ఆ సంక్షేమమే ప్రజలకి కావాల్సింది ఏంటంటే సుఖంగా సంతోషంగా ఉండాలి, ప్రజా అవసరాలకి ప్రభుత్వం స్పందించాలి. అలా స్పందించింది కాబట్టి ఈరోజు ఏ గ్రామంలో బ్రహ్మాండమైనటువంటి ఆదరణ కనిపిస్తుంది.
సార్ అంటే చోడవరం నియోజకవర్గానికి సంబంధించినంత వరకు రోడ్లు ఒక్కటే సమస్య తప్ప మిగిలిన అన్ని పథకాలు కానీ రైతులకు కానీ అందించారు. రోడ్లకు సంబంధించినంత వరకు తదుపరి కార్యాచరణ ఏ విధంగా ఉండబోతా ఉంది? దాని మీద ఇప్పటికే విమర్శలు వెలువెత్తుతూ ఉన్నాయి. ప్రతిపక్షాలు అదే అస్త్రంగా చేసుకొని మిమ్మల్ని కార్నర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది కదా
అది ప్రతిపక్షంలో తెలుగుదేశం కాంట్రాక్టర్కి వచ్చింది మెయిన్ రోడ్డు. ఇప్పుడు మాది ఉంది భోగాపురం రోడ్డు, నేను వచ్చిన తర్వాత వేసాం. అంతకుముందు పెద్ద పెద్ద గోతులు ఉండి ఈరోజు పక్కన గజపతినగరం ఉంది రోడ్డు, నేను వచ్చాకే గజపతినగరం చుత్తాడ బాగా వేసాం. అలాగే సింహాద్రిపురం లక్కవరం రోడ్డు వేసాం, అది చూశారు కదా ఎలా ఉందో. మీరు బంగారుమెట్ట నుంచి అనకాపల్లి చూస్తే 32 కోట్లు రోడ్డు వేసాం. అదే చోడవరం నుంచి గౌరీపట్నం రోడ్డు కూడా తారు రోడ్డు అద్భుతంగా వేసాం. ఇది కూడా మొన్న కాంట్రాక్టర్ అలసత్వం వల్ల రోడ్డు వేయకపోతే నేనే మళ్ళీ నిన్నే వెంకటపాలెం రోడ్డు బీటీ రోడ్డు, ఇప్పుడు బీటీ అయింది కదా చూసుంటారు. ఆ చోడవరం మెయిన్ రోడ్డు కూడా నా సొంత నిధులతో 89 లక్షలు ఖర్చు పెట్టి చేసాం. అంటే ప్రజలకు మాట ఇచ్చాం కాబట్టి మాట ప్రకారం కొంతమంది కాంట్రాక్టులు నిర్లక్ష్యం చేసినా ఆయన ఇప్పుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే క్యాండిడేట్ తెలుగుదేశానికి, ఆయనే కావాలని చేయలేదు, చేయకుండా ఇంకా టైం ఉంది 8 నెలల తర్వాత చేద్దాం అని దీంతో నిర్లక్ష్యం చేశాడు. అయినా సరే ప్రజలు ఇబ్బంది పడకూడదని మొత్తం అంతా కంప్లీట్ చేసాం.
సార్. మొన్న ఈ మధ్య సార్ వచ్చే ముందు మీ సొంత నిధులతో రోడ్లు వేశారని చెప్తా ఉన్నారు. మరొక వైపు కీలకంగా ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో మీకు అత్యంత ఆదరణ కలిగిందంటే పెన్షన్, దీనికి సంబంధించినంత వరకు కొంత ఇబ్బందులు గ్రౌండ్ లెవెల్లో కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు బ్యాంకులో కొంతమందికి పడ్డాయి, పడలేదు అంటా ఉన్నారు.
అది
దాని మీద మీ కామెంట్ ఏంటి సార్?
మూల కారణం చంద్రబాబే. పాపం ఫస్ట్ తారీఖు పెన్షన్లు తీసుకుంటుండేవారు వీళ్ళు. పెన్షన్ తీసుకుంటే ఇప్పుడు పెన్షన్ వస్తుంది రాదని టెన్షన్ కొద్ది ముందే పోతున్నారు వీళ్ళు సిచ్యువేషన్. ఆ మూల కారణం ఏంటి, జగన్ ఏమో ఫస్ట్ తారీఖు కల్లా ఇంటికి పంపించి ఇచ్చినటువంటి కొత్త వరుడు దేశం మొత్తం మీద మన రాష్ట్రంలోనే చక్కగా వెళ్ళి గుడ్ మార్నింగ్ అని చెప్పించేవారు. కానీ ఆ పరిస్థితి రాకుండా మళ్ళీ ఇది జగన్కి ఆదరణ పెరిగిపోతుంది. ఈ ముసలి వాళ్ళు కానీ పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ వీళ్ళకి జగన్కే ఓట్లు వేసేస్తారని భయం కొలితే ఆయన కంప్లైంట్ ఇవ్వడం వాళ్ళకి అది దారుణం. కానీ రేపు మళ్ళీ ఫస్ట్ తారీఖు నుంచి మళ్ళీ జగన్ ముఖ్యమంత్రి అవుతున్నాడు, ధర్మశ్రీ ఎమ్మెల్యే అవుతున్నాడు. ఫస్ట్ తారీఖు మళ్ళీ ఫస్ట్ వెళ్ళి పబ్లిక్గా వెళ్ళి ఇంటికే అందిస్తారు కాబట్టి ఆ ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా
సార్, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు, మరొకసారి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఇప్పుడు దాకా ఈ నియోజకవర్గంలో ఈ పని చేయలేకపోయాననే అసంతృప్తి ఏదైనా ఉందా? మీరు మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటగా ఈ నియోజకవర్గానికి చేసేటటువంటి కార్యక్రమం ఏంటి సార్?
అంటే యాక్చువల్గా మీరు అన్నారే ఈ అసలు ఇది బ్రహ్మాండమైనటువంటి ఏజెన్సీ ప్రాంతానికి, అర్బన్ ప్రాంతానికి సెంటర్లో హార్ట్ లాంటి చోడవరం నియోజకవర్గం. ఇది ఇటు పల్లెటూరుకి చెందలేదు, ఇటు పట్టణానికి చెందలేదు. దీన్ని అర్బనైజ్డ్గా మార్చాలి. మెయిన్ అర్బనైజ్డ్గా మార్చాలంటే మాకు ఎలా ఉంటుంది, అనకాపల్లి ఉద్యోగాలు చేస్తారు, పెందుర్తిలో ఉద్యోగాలు చేస్తారు, కానీ ఉండడం చోడారని ఉంటారు. కారణం ఏంటంటే మంచి నియోజకవర్గం, అందరూ మంచి మనుషులు. కానీ ఇక్కడ ఏంటంటే ఆ ఫెసిలిటీస్ లేక, పారిశ్రామికమైనటువంటి ఇది లేక, రేపు మున్సిపాలిటీ అవుతుంది, బ్రహ్మాండమైన అపార్ట్మెంట్స్ వస్తాయి, రెసిడెన్షియల్ పొటెన్షియాలిటీ ఉంది. ఇక్కడ అనకాపల్లిలో ఉండడానికి ఎవరు ఇష్టపడరు, చోడారాన్ని ఉండడానికి ఇష్టపడతారు. అందరూ మంచి మంచి తత్వంతో ఉన్నటువంటి వాళ్ళు. అదొకటి అలాగే కొట్టొచ్చినట్టు అది ఆ లోపం ఉంది. దీన్ని పారిశ్రామికీకరణ మార్చాలనుకుంటే సబ్బవరం నుంచి వయా నర్సీపట్నం తుని వరకు కూడా నేషనల్ హైవే చేయాలి. ఇదే స్టేట్ హైవే ఉన్నది, నేషనల్ హైవే చేస్తే చాలా చాలా బాగా మార్పు జరుగుతుంది. అలాగే ఈ ప్రాంతవాసులు వీళ్ళందరూ కూడా కష్టపడి నేచర్ అగ్రికల్చరల్ ఉన్నారు. ఓకే, అగ్రికల్చరల్ పరిశ్రమ మనం ఇక్కడ వెంకన్నపాలెన్ని తీసుకొస్తే వీళ్ళు రోజు నెలకు ఒక గ్యారెంటీగా 20,000 సంపాదించుకుంటారు ఆడవాళ్ళు.
అంటే ఈ ప్రాంతంలో బాగా పంటలు పండేవి, నీటి సమస్య ప్రధానంగా నీటి సమస్య ఉన్నటువంటి పరిస్థితి, దీనికి సంబంధించి జలాలు తెచ్చేటటువంటి ప్రక్రియ ఏమైనా ఉండిపోతా ఉందా పోలవరంకి సంబంధించినంత వరకు?
ఉంది కదండి, ఉన్నది. పోలవరం ఎడం కాలువ మాకు వస్తుంది. ఉత్తరాంధ్ర సుజల స్రవంతికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేస్తున్నారు. 1,50,000 ఎకరాలు సాగులోకి రాబోతుంది. సంపూర్ణంగా నీరు అందిస్తాం. అంచేత ఇంకా అలాంటి ఇబ్బంది ఏం లేదు. సక్సెస్ఫుల్గా రేపు పారిశ్రామికీకరణ కింద మారిస్తే ఈ ప్రాంతవాసులు ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు చూస్తే చాలా సక్సెస్ఫుల్గా అవుతుంది.
సార్, ఫైనల్గా అంటే ఇప్పుడు ఈ నియోజకవర్గానికి సంబంధించినంత వరకు కూడా షుగర్ ఫ్యాక్టరీ అత్యంత కీలకంగా మారింది, రాజకీయాలకి అదే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారింది. ఇటు రైతులు కానీ, అటువైపు మరొక వైపు షుగర్ ఫ్యాక్టరీలో పనిచేసేటటువంటి కార్మికులు కానీ కీలకంగా మాట్లాడేటటువంటి పరిస్థితి. షుగర్ ఫ్యాక్టరీ ఈ పార్టీ మరొకసారి గెలిస్తే షుగర్ ఫ్యాక్టరీ ఉండదు, వెళ్ళిపోతుంది అని కార్నర్ చేసేటటువంటి పరిస్థితి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఎవరు అనలేదు, ఎవరు అనరే. మా పార్టీ గెలిస్తేనే మా ఫ్యాక్టరీ ఉంటుందని అనుకుంటున్నారు. ఎందుకంటే తెలుగుదేశం హయాంలో 175 కోట్లు కొల్లగొట్టారు. మొత్తం 175 కోట్లు ఇప్పుడు నా మీద ప్రత్యర్థి నిలబడుతున్నట్టు కేఎస్ఎన్ రాజు మల్నాడు తినేశారని లోకం అంతా తెలుసు, మొత్తం తినేశారు 175 కోట్లు. ఇంకా భగవంతుడి దయవల్ల నేను వచ్చాను కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ఆ ఇనప మొక్కలైనా ఉన్నాయి, లేకపోతే ఇనప మొక్కలు కూడా అమ్మేసుకున్నాం. అంచేత ఈరోజు ఏంటంటే జగన్మోహన్ రెడ్డి వచ్చి 80 కోట్లు ఇచ్చారు. 80 కోట్లు ఇచ్చి షుగర్ ఫ్యాక్టరీని ఆదుకున్నారు.
అప్పుల్లో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ
175 కోట్లు అప్పులు అది తీర్చి ఇప్పుడు 80 కోట్లు ఇచ్చి అప్పులు క్లియర్ చేశారు. రేపు వచ్చే ఏడాది నుంచి రైతుకి 3500 టన్ను ఒక్కంటికి ఇస్తున్నాం. సో డెఫినెట్గా మళ్ళీ షుగర్ ఫ్యాక్టరీ పూర్వవైభవం వస్తుంది, మేము వస్తుంది చెరుకు రైతుకి.
చెరుకు రైతులు కూడా ఏదైతే చోడవరం నియోజకవర్గంలో మరొకసారి తానే ఎమ్మెల్యేగా గెలిచి చోడవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలపై పోరాటం చేస్తానంటూ కూడా చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ రాజారావుతో భరత్, చోడవరం నుంచి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.